అందరికీ నమస్తే. మళ్ళీ ఒక మంచి వీడియోతో నేను ముందుకొచ్చాను. ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లాలోని మహాపుణ్యక్షేత్రము మహానంది పుణ్యక్షేత్రానికైతే రావడం అయితే జరిగింది. ఇక చూడుర్రి, మా సాములైతే రాచుడు అచ్చుడితోనే ఆ నందీశ్వరుడి ముంగట పోజులు అయితే ఇత్తాళ్ళు. మా అన్నస్వామి పోజు అయితే ఇచ్చిండు. ఇదిగో శ్రీకాంత్ స్వామి కూడా పోతాండు, మా బాలస్వామి తీస్తాండు. చూడుర్రి, చాలా విశాలమైన ప్రదేశము. ఇది స్వామివారి రథస్థానము. చూడండి, ఒక స్వామివారు పరమేశ్వరుడు ఎంతో గొప్పగా చిత్రీకరించారు. ఇదంతా గుడి ముందు భాగము. ఇక్కడ చూస్తే మా వెంకటస్వామి చాలా బిజీగా ఉన్నారు. మరి మనమైతే గుడిని చూసేద్దాము. గణపతి అమ్మవార్లు మనకు దర్శనం జరిగింది. చూడండి, అగో మహానంది దేవాలయం ఎంత అద్భుతంగా అవుపడుతున్నదో బయట నుంచి చూడండి. ఇటు ప్రక్కన మరి ఈ మహానంది పుణ్యక్షేత్రం యొక్క చరిత్రను రాయబడి ఉంటుంది. కాబట్టి పోయిన వారు ప్రతి ఒక్కరూ ఈ చరిత్రను చదవండి తప్పనిసరిగా. ఎందుకంటే ప్రతి చరి దేవాలయానికి ఒక చరిత్ర ఉంటుంది. ఆ చరిత్ర తెలుసుకోవడం మన ధర్మము. అలాగే ప్రతి పుణ్యక్షేత్రంలో లాగానే ఇప్పుడు మహానంది పుణ్యక్షేత్రంలో మహా అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుందండి. భక్తులు పోయిన వాళ్ళు అక్కడ హోటల్లో ఉండి తినకుండా మహా అన్నదాన కార్యక్రమంలో భోజనం చేయవచ్చు. మరి ఇది లోపటి భాగము, ప్రహరీ గోడ, ఎటు చూసినా పచ్చదనము. అదిగో అమ్మవారి అవతారాలు మనకు అవపడుతున్నవి, చూడవచ్చు అమ్మవారి అవతారాలు. ముఖ్యంగా గుడికి వెనక భాగము పెద్ద పెద్ద కొండలతో, ఎత్తైన కొండలతో, ప్రకృతి అందాలతో అద్భుతంగా ఉంటుంది గుడి ప్రదేశం మొత్తము. పోయిన వారు చూసిన వారు అద్భుతంగా ఫీల్ అవుతారు.
ఇటు ఎడమవైపు గణపతి అవతారాలు ఉంటాయి, చూడాలి మీరు తప్పనిసరి. పోయిన వాళ్ళు ఇవి ఏవి మిస్ కావద్దు. నేను అయితే నా మొబైల్ ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. ఇదిగో ఇవి గణపతి అవతారాలు. ఇవి అన్నీ ప్రహరీ గోడ లోపట్నే ఉంటాయి. స్వామివారి గుడి ప్రహరీ గోడ లోపట్నే ఉంటాయి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే స్వామివారు ఆ పరమేశ్వరుడు పుట్ట ఆకారము, పుట్ట ఆకారంలో ఒక వింతైన ఆకారంలో పరమశివుడు కొలువై ఉన్నాడు. అది ప్రత్యేకంగా మీరు గమనించండి. లోపట అయ్యగారిని అడిగినా కానీ మీకు దాని గురించి చెప్పడం జరుగుతుంది. కంపల్సరీ మీరు పోయిన వారు అయ్యగారిని అడగండి, ఆ ఆకారాన్ని ఆ స్వామివారిని చూసి దర్శించండి, పుణ్యాత్ములు కండి. అలాగే ఈ స్వామివారి ముందు నందీశ్వరుడు ఉంటాడు. అదిగో మనకు పా పార్వతీ పరమేశ్వర్ల దర్శనం అయితే జరిగింది. లోపటికి మనకు మొబైల్ అలవాటు లేదు కాబట్టి లోపట కోనేరు ఉంటుంది, మహా కోనేరు. నంది నోరు నుంచి నీళ్లు వస్తూనే ఉంటాయి, అవి కొండల నుంచి వస్తాయి, చాలా తేటగా ఉంటాయి. మీరు చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మేము ముందుంటాము. ఎప్పుడు మీరు ఆదరించే, ప్రేమించే మీ స్రవంతి క్రాంతి. మళ్ళీ ఒక్కసారి అందరికీ నమస్తే.